ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న N1 studio 24/7.
Sangareddy జిల్లా యువత మత్తు పదార్థాల బారిన పడకుండా పటిష్టమైన చర్యలు చేపట్టి సంగారెడ్డి జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని అదనపు కలెక్టర్ పాండు తెలిపారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అడిషనల్ ఎస్పీ రఘునందన్ రావు, అడిషనల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్తో కలిసి నార్కోటిక్స్ కోఆర్డినేషన్ జిల్లా స్థాయి కమిటీ సమావేశం నిర్వహించారు.
Disconnected.
ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ పాండు మాట్లాడారు.
అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రేపు చిన్న చిన్న పిల్లలు, సెవెంత్ క్లాస్ పిల్లలు సిగరెట్కి అడిక్ట్ అవుతున్నారు. ఎయిత్, నైన్త్, 10th వాళ్ళు గాంజాకి, డ్రగ్స్కి, డ్రగ్స్ చాక్లెట్లు. ఇప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు జేఎన్టీయూ కంపల్సరీ కాల్ చేయాలి. జేఎన్టీయూ నుంచి కంపల్సరీ వైస్ ప్రిన్సిపాల్ మంచి వాళ్ళు ఏదైనా క్యాడర్ వాళ్ళని పంపమని చెప్పండి. ఎందుకంటే అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు రెవెన్యూ తోటి మొత్తం సెర్చ్ చేస్తే ఆ ముందు కాలేజ్ ముందు ఉన్న హోటల్లో కూడా చాక్లెట్లు ఇవన్నీ దొరికినాయి 2 ఇయర్స్ బ్యాక్. అవన్నీ సీజ్ చేయడం జరిగింది ఎలక్షన్ కన్నా ముందు. అలాంటివి మనకు జేఎన్టీయూ కొంచెం పెద్ద పెద్ద కాలేజీ ముందు ఇలాంటివి ఉంటాయి. కంపల్సరీ వాళ్ళక్కడ అక్కడ కమిటీ ఉంది. మీరు చెప్పినట్టు, మీ కాలేజీలో చెప్పినట్టు వాళ్ళ కూడా ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ యాక్టివ్లో ఉందా లేదా అనేది మనము తెలుసుకోవాలి. నేను కూడా వెళ్ళినప్పుడు వాళ్ళకి చెప్తాను. నిర్మూలించాలి దానిపైన police department, excise department, revenue department, all departments వాటిపైన ఒక కమిటీ వేయడం చేయడం, తర్వాత అలాంటి విషయాలు వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడము, తర్వాత ఇప్పుడు సార్ అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు 10 ఇయర్స్ శిక్ష చేయడము, ఇలాంటివి బయట పబ్లిక్లో వస్తే ఏంటంటే దీని మీద అంత గవర్నమెంట్ అంత ఈజీగా ఏం లేదు. కంపల్సరీ అటాక్ చేస్తుంది, యాక్షన్ తీసుకుంటుంది, జైలుకి పంపిస్తుంది, 10 ఇయర్స్, 20 ఇయర్స్. ఇలాంటివి మనం చేయవద్దని చెప్పేసి ఒక మెసేజ్ పబ్లిక్ లో పోవాలి. ఇలాంటి మీటింగ్ కూడా మనకు ప్రతి మంత్ వచ్చినప్పుడు ఏంటంటే కంపల్సరీ ఈ మీటింగ్ లో జరిగిన action taken report next month next meeting లో కంపల్సరీ మనం దానికి ఒక ఫలితం అనేది ఉంటేనే మనము సక్సెస్ అవుతాము.